Syera TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. వైఎస్సార్ ఆరోగ్యశ్రీ ఆసరా పథకాల ద్వారా markapur mla kunduru Nagarjuna Reddy, ఆయన మామ మాజీ ఎమ్మెల్యే ఉడుముల శ్రీనివాసరెడ్డి తనయుడు సుమారు వెయ్యి కోట్ల భారీ స్కామ్ చేశారని వైకాపా బహిష్కృత నేత peddireddy suryaprakash reddy తీవ్ర ఆరోపణలు చేశారు. సోమవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ పేద ప్రజల ఆరోగ్యం కోసం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన ఆరోగ్యశ్రీని భ్రష్టు పట్టిస్తున్న ఉడుముల అశోక్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా పొదిలి నగరంలో సొంత హాస్పిటల్ ఏర్పాటు చేసుకొని ఆరోగ్యశ్రీ ఉందంటూ చుట్టుపక్కల పేద ప్రజల నుంచి ప్రతి నెల సుమారు యాభై ఐదు లక్షలు వసూలు చేస్తున్నారని తెలిపారు. ఇప్పటి వరకు అశోక్ రెడ్డి పదిహేను వందల కోట్ల అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు. కరోనా సమయంలో వంద కోట్ల అవినీతి చేశారని, దీనిపై సిబిఐ ఎంక్వైరీ వేయాలని సీఎం జగన్మోహన్ రెడ్డిని కోరారు.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్ పెడతానికి మొదటి కారణం, ఇవాళ markapur mla kunduru Nagarjuna Reddy గారు ఎంత అత్యంత అవినీతిపరుడు, అతను అతను చేస్తున్నటువంటి అరాచకాలు, మరి భూ కబ్జాలు మొత్తం గతంలో పదకొండు వందల డెబ్బై ఐదు ఎకరాలు భూ కబ్జా చేశాడు ప్రభుత్వ భూములు అని చెప్పి నేను చెప్పడం జరిగింది. అలానే వాళ్ళ మామ ఉడుము శ్రీనివాసరెడ్డి, ఆయన కొడుకు, ఆయన సొంత బామర్ది ఉడుముల అశోక్ రెడ్డి డాక్టర్గా ఇతను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ నాలుగున్నర సంవత్సరంలో ఆ ప్రభుత్వం వచ్చిన వెంటనే అతనికి ఏమి ఇచ్చారండి, ఆరోగ్యశ్రీ ఇవ్వగా తన బావమరిదికో పోస్ట్ ఇప్పించుకున్నాడు. ఆ బావమరిది ఏం చేశాడంటే, అతని అరాచకాలు ఎలా ఉన్నాయంటే, వైద్య రంగంలో ఏదైతే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత యాభై ఐదు నెలల్లో, ఈ యాభై ఐదు నెలల్లో బయట రాపమని చెప్పండి, యాభై ఐదు నెలల్లో వైఎస్సార్ ఆరోగ్యశ్రీ ద్వారా ఈ ప్రభుత్వం, మా వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ గారు యాభై ఐదు లక్షల ఇరవై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు మందికి పేషెంట్లకి ఈ ప్రభుత్వం నిరుపేదలకు ఎంతో మందికి మరి పదకొండు వేల కోట్ల రూపాయలు, పదకొండు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు నిధులు ఆరోగ్యశ్రీ ద్వారా మరి ఇంతమంది యాభై ఐదు లక్షల చిల్లర పేషెంట్లకి మరి ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టింది. ఈ ప్రభుత్వం ఖర్చు పెడితే దీనిలో చేతివాటం ఈ ప్రభుత్వుడు ఉడుము అశోక్ రెడ్డి ఆరోగ్యశ్రీ సంబంధించిన ఈఓ, ఇతను ఒక జూనియర్ జూనియర్ డాక్టర్, ప్రభుత్వం డాక్టర్ పెట్టాలి యాక్చువల్గా. కానీ ఎమ్మెల్యే గారు తన బామర్తిని పెట్టి ఎంత స్కామ్ చేశారంటే ఈ పదకొండు వేల కోట్లలో పది అక్షరాల పది పర్సెంట్ లెక్కన దానిలో వెయ్యి కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. వెయ్యి కోట్లలో ఎవరైతే ఉడుము అశోక్ రెడ్డి ఒక ఒక వాటాదారుడు, రెండో వ్యక్తి సీఎం రిలీఫ్ ఫండ్లో ఉన్నటువంటి హరికృష్ణ, వీళ్ళిద్దరు కలిపి చేతివాటంతో ప్రభుత్వ ఖజానాకి ప్రభు ఈ పేద నిరుపేదలకు ఇచ్చినటువంటి ఆరోగ్యశ్రీ దానిలో చేతివాటం చూపించి ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ ఈ ఎంటర్టైన్మెంట్ హాస్పిటల్స్ ఏవైతే మన ఆంధ్రప్రదేశ్ మొత్తంలో రెండు వేల మూడు వందల ఇరవై ఎనిమిది హాస్పిటల్స్ ఉన్నాయి. దానిలో అవి కాకుండా బెంగళూరు, చెన్నై, హైదరాబాదు ఇలాంటి మెట్రో నగరాల్లో రెండు వందల రెండు కార్పొరేట్ హాస్పిటల్ ఉంటే ఆ కార్పొరేట్ హాస్పిటల్లో కూడా చేతివాటం చూపించి ఈ దుర్మార్గులు ప్రతి నెల ఏదైతే వాళ్ళకి వచ్చే వాటా అక్షరాల పది నుంచి పదిహేను కోట్ల రూపాయలు ఈరోజు వాళ్ళు ప్రతి నెల ఈ యాభై నెలల్లో అక్షరాల ఏడు వందల కోట్ల రూపాయలు ఒక్క దానిలోనే వీళ్ళు స్కామ్ చేస్తున్నారు. దీని మీద కూడా ఈ ఎంక్వైరీ చేయాలా. వైఎస్ఆర్ ఆసరా ఈ పథకం పెట్టి గత నాలుగో సంవత్సరంలో ఈరోజు ఒక పేషెంట్కి ప్రభుత్వం వచ్చేసి రెండు వందల ఐదు రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ప్రతిరోజు ఒక పేషెంట్కి డబ్బులు చెల్లిస్తుంది. అంటే నెలకి ఒక పేషెంట్కి ఐదు వేల రూపాయలు చెల్లిస్తుంది. ఐదు వేలు చెల్లిస్తుంటే ఎంతమంది చెల్లిస్తుంది? ఇరవై ఐదు లక్షల ఇరవై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై మంది పేషెంట్లకి ఐదు వేల రూపాయలు చొప్పున ఈ ప్రభుత్వం పదమూడు వందల పది కోట్ల రూపాయలు నిధులు మరి మంజూరు చేసి నిరుపేదలకి ఎవరైతే పేషెంట్లకి వైఎస్ఆర్ ఆసరా పథకం కింద ఈ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. దీనిలో కూడా చేతివాటం చూపించి ఈ రోజు ప్రతి జిల్లాలో ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి, ఈ రాజీవ్ ఈ మన ఏదైతే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ జిల్లా కోఆర్డినేటర్లు వీళ్ళు టైప్ అయ్యి ఇతను ఏం చేస్తాడు, ఎంచక్క ఒక్కొక్క పేషెంటు దాదాపు ఇరవై ఐదు లక్షలు పది లక్షల పేషెంట్లు ఉండరు, వాళ్ళ డబ్బులన్నీ వీళ్ళు మొక్కేస్తారు. దీనిలో నూట యాభై కోట్లు వైఎస్ఆర్ ఆసరాలో అక్రమాలు జరిగినాయని ప్రత్యక్షంగా ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన ఆధారాలతో సహా అన్ని ఇచ్చున్నాను. వీటి మీద ఎంక్వైరీ చేయమని కోరుతున్నాను. కరోనా టైంలో ఈ ప్రభుత్వుడు అప్పుడు ఉన్నటువంటి కరోనా జరిగినప్పుడు పేషెంట్లకి కూడా ఇంజక్షన్లు వేసాయి కానీ మరి హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు బిల్లులు కానీ ఒక్కో పేషెంట్కి రెండు మూడు లక్షల లెక్క అయితే అప్రూవల్ ఏదైతే ప్రీ అప్రూవల్ ప్రీ ఆథరైజేషన్ ఇవ్వాలా, ప్రీ ఆథరైజేషన్ ఎవరు ఇస్తారండి? ఆరోగ్యశ్రీ ఈవో ఇస్తాడు. ఇతను ఏం చేస్తాడంటే ఇవాళ ఒక పేషెంట్ చేరితే ఇవాళ వాడికి హాస్పిటల్లో బెడ్లు ఖాళీ లేవని చెప్పిస్తారు. ఎందుకురా అంటే ఆపరేషన్ చేయాలంటే పర్మిషన్ లేదు, ఫుల్ అయిపోయిందని చెప్తారు. ఏముండదు, ఖాళీలు ఉంటాయి. ఈ ప్రభుత్వం ఒకరోజు డిలే చేయడం వల్ల ఇటువంటి ఈ యాభై వేలు ఒక పేషెంట్ దగ్గర ఇతనికి లక్ష లక్షన్నర వసూలు చేస్తున్నారు హాస్పిటల్ వాళ్ళు. ఇతనికి ఆ ఒడుగు అశోక్ రెడ్డికి ఒక్కొక్క పేషెంట్ తరఫున ఆ పెద్ద ఆపరేషన్లు అయితే ఒక లక్ష రూపాయలు, చిన్న చిన్న ఆపరేషన్లు కరోనా టైంలో పేషెంట్కి యాభై వేలు లెక్కన దానిలో అక్షరాల అతను ఒక్కడికే ఉడుగు అశోక్ రెడ్డికే ఐదు వందల కోట్ల రూపాయలు అక్రమాలకి ఈ పాల్పడ్డాడు. ఓన్లీ కరోనా టైంలో అయితే నూట పది కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. తర్వాత ఏదైతే మెయిన్గా ఈ ఆ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ కింద ఎంపానల్మెంట్ గవర్నమెంట్ డాక్టర్లే నియమించాల.
ఈ ప్రభుత్వుడు దుర్మార్గుడు ఉడుము అశోక్ రెడ్డి ఆరోగ్యశ్రీ ఈవో ఏం చేస్తాడంటే ఎంత సిగ్గు లేకుండా ప్రభుత్వ డాక్టర్ని రెండు వందల మంది డాక్టర్ని ఈ వైఎస్ఆర్ హెల్త్ కేర్ ట్రస్ట్ కింద వాళ్ళని తీసుకొని ఈ దొంగ, ఎందుకంటే ఆయన తెచ్చిన ప్రైవేట్ వాళ్ళు కదా, గవర్నమెంట్ డాక్టర్లు తొందరగా అలా చేయరు అప్రూవల్ చేయాలంటే, ఈ ప్రీ ప్రీ ఆపరేషన్ ప్రీ చేయడం చేయాలంటే ఈ రెండు వందల మంది డాక్టర్ని వీళ్ళు సొంతగా వేసుకొని ఈ స్కాములకన్నీ తెరదించాడు. దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాల్సిందిగా నేను ముఖ్యమంత్రి గారిని మీడియా ద్వారా కోరుతున్నాను. ఏదైతే ఫైనల్గా ఈ డాక్టర్లు మొత్తం మీద కూడా ఇతను చేసిన స్కాములు కానీ చూస్తే ఉడుము ఉడుము శ్రీనివాసరెడ్డి హాస్పిటల్ పొదిల్లో కట్టారండి. హాస్పిటల్ మొత్తం కూడా కట్టిన కన్స్ట్రక్షన్ కూడా రైతు భరోసా కేంద్ర, రైతు భరోసా అంటే ఆర్బీకే అంటారు, రైతు భరోసా కేంద్రం కానీ, మరి సచివాలయాలు కట్టిన బిల్డింగ్లు కానీ, సిమెంట్ రోడ్లకు శాంక్షన్ వాటి కానీ, వాటి డబ్బులతో ఏదైతే వచ్చినాయో ఆ ఆ సంబంధించినటువంటి అధికారులు బెదిరించి ఒక్కొక్క ఆ ఆఫీస్ నుంచి వంద వంద సిమెంట్ బస్తాలు ఎక్కన పదివేల సిమెంట్ బస్తాలతోటి అక్రమ డబ్బుతోటి ఆ ఉడుము శ్రీనివాసరెడ్డి హాస్పిటల్ కట్టడం జరిగింది. అలానే పోతే ఈరోజు ఆ ఉడుము శ్రీనివాసరెడ్డి హాస్పిటల్కి మరి పెట్టిన ఎమ్మట్లే నెల రోజుల్లోనే ఎలా వస్తుందండి ఆరోగ్యశ్రీ పర్మిషన్ ఎలా వస్తుందండి? యాభై పడకల హాస్పిటల్కి పర్మిషన్ వచ్చేస్తుంది. నెలకు యాభై లక్షలు, పేషెంట్లు పది లక్షలు అయితే నలభై లక్షలు వీళ్ళ ఖజానాలో పడిపోతాయి. ఎంత అంత సొంత హాస్పిటల్ కూడా ఇంత దుర్మార్గమా? మోజేష్ దర్శిలో ఉన్నటువంటి మోజేష్ ప్రైవేట్ హాస్పిటల్ నాలుగు కోట్లు బేరం చేసిన వాస్తవా కాదా? నీ ఫోన్ రికార్డు మొత్తం నా దగ్గర ఉన్నాయి. పిచ్చి పిచ్చి వేషాలు వేసి ఉడుము శ్రీనివాసరెడ్డి నీ కొడుకు చేసిన అరాచకాలు కానీ మీరు చేసిన అరాచకాలు కానీ దాదాపు ఏడు వందల కోట్లు ఈరోజు ప్రభుత్వ ఖజానా ఈ ఆరోగ్యశ్రీ ద్వారా వచ్చినటువంటి మళ్ళీ నిధులు మళ్ళించి నీ జేబులు వేసుకున్నావు. నీ ముక్కు పిండి నీ వసూలు చేసి ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఎంత సొంతవారైనా ఎవరైనా సరే మరి నిష్పక్ష నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి ఈ డబ్బంతా మీ దగ్గర నుంచి నిధులు రా రాబట్టి ఖజానాకి ఇవ్వాలని నేను కోరుతున్నాను. అలానే మీరు కట్టినటువంటి చిన్న పొదిలి చిన్న చెరువు దగ్గర ఏడు ఎకరాలు మీ ఫామ్ హౌస్ కడుతున్నారు. ఆ ఫామ్ హౌస్ కానీ ఎక్కడొచ్చిన నిధులు?